అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. హిందూ సోదరులకు నమస్తే. సోదరులారా, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా, సుఖ సంతోషాలతో, ఆహ్లాదకరమైన వాతావరణంలో అన్నా తమ్ముల్లాగా కలిసి జీవించాలి అని మేమందరం కూడా అనుకుంటుంటాం, కలిసి జీవిస్తున్నాం. అయితే ఈ మధ్యకాలంలో రాయచోటిలో జరుగుతున్న దురదృష్టకరమైన సంఘటనలు ఖచ్చితంగా మనమందరం కూడా చర్చించుకోవాలా. గతంలో అయ్యప్ప మాలలు వేసుకొని వెళ్తున్న వాళ్ళ మీద దాడి జరిగింది. ఆ దాడిలో తప్పు ఎవరిదో, ఎందుకు జరిగిందో అని చెప్పి ఇంకా మేము నెమరేసుకొని వెళ్తున్న సమయంలోనే మళ్ళీ పవిత్ర రంజాన్ మాసంలో వీరభద్రస్వామి ఏదైతే ఊరేగింపు ఒక 2-3 రోజుల ముందర రాయచోటిలో జరిగిందో, ఆ రాయచోటిలో జరిగిన సంఘటన నిజంగా అందరి గుండెలకు గాయం చేసే విధంగా ఉంది. ఎందుకంటే ఒక దేవుడి యొక్క తిరునాళ్ళంటే ఆ దేవుణ్ణి తీసుకొని, ఆ దేవుణ్ణి ఆ ఊరేగింపు తీసుకొని వాళ్ళందరూ ఆ భక్తిలో పరవశం అయిపోయి వాళ్ళ స్వామిని, వాళ్ళ దేవుణ్ణి పూజించుకొని వాళ్ళందరూ కూడా వాళ్ళకు మనశ్శాంతి కలుగుతుంది. అదేవిధంగా పవిత్ర రంజాన్ మాసంలో మేమందరం కూడా 5 పూట్ల నమాజ్ చదువుకుంటూ అల్లా సుబ్హానాహు వ తఆలా దగ్గర మన గురించి, అదేవిధంగా మా బంధుమిత్రుల గురించి, అదేవిధంగా మన రాష్ట్రం గురించి, దేశం గురించి, విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరి గురించి, విశ్వశాంతి గురించి మేము ప్రార్థనలు చేసుకుంటాం. రంజాన్ నెలలో ప్రతి ఒక్కరు కూడా చాలా నిష్టగా, చాలా పవిత్రంగా, చాలా అల్లాకు ఎటువంటి కోపం రాకుండా మనం చేసిన తప్పులను క్షమించమని చెప్పి అల్లా దగ్గర మనం కోరుకునే మాసం రంజాన్ మాసం. ఈ మాసంలో ఏదైతే ఈ వీరభద్రస్వామి ఊరేగింపులో జరిగిన సంఘటన ఉందో దానికి కారకులు ఎవరు, ఆ సంఘటన ఎందుకు జరిగింది, ఇది కావాలని జరిగిందా, లేదా దీని వెనకాల ఏదైనా కుట్ర ఉందా, దీని వెనకాల ఏదైనా రాజకీయ ప్రమేయం ఉందా అని చెప్పి రకరకాల వాదనలు నిలబడుతున్నాయి. ఏదేమైనా కానీ ఈ దురదృష్టకరమైన సంఘటన జరిగిన వెంటనే అక్కడ ఈ సంఘటన ఇంకా పెద్దది కాకుండా దీన్ని అంతటితోనే ఆపే ప్రయత్నంలో ఏదైతే పోలీస్ వాళ్ళు చేశారో, అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు ఏదైతే ప్రయత్నం చేసి ఈ సంఘటనను అంతటితో ఆపడానికి అతను చేసిన కృషి నిజంగా అభినందనీయం. అతనికి మేమందరం కూడా సలాంలు చేస్తున్నాం. అయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ని మేము మర్చిపోతున్నాం. సోదరులారా, రంజాన్ నెల అన్న తర్వాత రంజాన్ నెలలో 5 పూట్ల నమాజ్ ముస్లింలు అందరూ కూడా వెళ్తారన్న సంగతి అది యూనివర్సల్, ప్రతి ఒక్కరికి తెలుసు. స్పెషల్లీ పోలీస్ అధికారులకు కానీ ఇంటెలిజెన్స్ వాళ్ళకి కానీ అందరికీ తెలిసి ఉంటుంది. రంజాన్ నెలలో ఐదు పూట్ల నమాజ్ జరిగేటప్పుడు మసీద్ల దగ్గర సాయంత్రం 5:30 నుంచి 6:30 ఏదైతే సమయం ఉంటుందో ఆ సమయంలో ప్రతి ఒక్కరు కూడా మసీద్లలో వెళ్ళిపోయి అక్కడ కూర్చొని మళ్ళీ ఇంటికి వచ్చి మగ్రిబ్ నమాజ్కి వెళ్లకుండా వాళ్ళు ఏంటంటే 5:30కు అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఈ ఫాస్టింగ్ విరమించే వాళ్ళ కోసం ఏదైతే వస్తువులు వచ్చి ఉంటాయో వాటన్నిటిని కూడా ఆ ఏర్పాట్లు చూసుకుంటుంటారు. ఈ ఏర్పాట్లు చూసుకునే వాళ్ళలో ఎక్కువ మంది పసిబిడ్డలు ఉంటారు. 13, 14, 15, 16, ఒక 20 సంవత్సరాల లోపున నుంచి, 13, 14 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల లోపున్న బిడ్డలు ఎక్కువ మంది అక్కడ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అదొక సంతోషం అన్నమాట. ఆ కుండల్లో గంజి ఇవ్వడం కానివ్వండి, లేదా అక్కడ వచ్చిన ఫ్రూట్స్ని కోయడం కానివ్వండి, ఆ ఖజూర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకొని పోయి వరుసలో పెట్టుంటారు. మగ్రిబ్ నమాజ్ ముందర ఫాస్టింగ్ విరమించేటప్పుడు ఏదైతే అక్కడ పెట్టిన ఆహారం ఉంటుందో దాన్ని సేవించి ఫాస్టింగ్ని విరమించి మగ్రిబ్ నమాజ్ చదువుకొని వచ్చేస్తారు. ఈ అరేంజ్మెంట్లు పిల్లకాయలు చేస్తుంటే మిగతా వాళ్ళు ఏం చేస్తుంటారు, అక్కడ కూర్చొని తస్బీ చదువుకుంటుంటారు. అయితే ఈ వీరభద్ర స్వామి ర్యాలీని, ఆ ఊరేగింపుని 4:30 లోపల కంప్లీట్ చేయాలని చెప్పి పోలీసు వాళ్ళు ముస్లింలకు అదేవిధంగా హిందూ సోదరులకు కూర్చోబెట్టి ఒక తీర్మానం చేయడం జరిగింది. తీర్మానం చేసిన తర్వాత మళ్ళీ అది 6:15కో 6:20కో అక్కడికి వచ్చిందని చెప్పి చెప్తున్నారు. ఇది నేను చెప్తున్న మాటలు కాదు. ఏదైతే ఎఫ్ఐఆర్ ఉందో, మన నరసింహారెడ్డి గారు, ఎస్ఐ గారు, వీరభద్రస్వామి ఉత్సవం జరిగినప్పుడు తానా జంక్షన్ దగ్గర అతను అక్కడ డ్యూటీ చేస్తున్న నరసింహారెడ్డి గారు అనే ఎస్ఐ గారు ఒక కంప్లైంట్ పెట్టినారు. ఆ కంప్లైంట్లో అతను ఏం చెప్తున్నారంటే, ఆర్ఎస్ఎస్ విహెచ్పికి చెందిన 200 మంది రెచ్చగొట్టే నినాదాలు చేశారు. దాంట్లో అతను రాసి ఉన్నారు, వాళ్ళు చేసిన నినాదాలు ఎఫ్ఐఆర్ కాపీలో రాసి ఉన్నారు. కానీ అది మళ్ళీ నేను చెప్పి హిందూ సోదరుల మనసులకు బాధ కలిగించడం నాకు ఇష్టం లేకుండా వాళ్ళు చేసిన నినాదాలు నేను మాట్లాడటం లేదు. రెచ్చగొట్టే నినాదాలు చేసి వాళ్ళు గందరగోళం చేసినారు కాబట్టి 16 మంది, వాళ్ళ పేర్లు కూడా నేను చెప్పటం లేదు, 16 మంది మీద మరియు 200 మంది మీద అని చెప్పి కేసు పెట్టినారు. దీన్ని క్రైమ్ నెంబర్ 140/2025 కింద ఎఫ్ఐఆర్ జరిగింది. దాంట్లో పెట్టిన సెక్షన్లు ఏంటంటే 189/2, 191/2, 191/3, 132, 109, 196, 351/2, 61/2 read with 190 BNS Act 2003 అని చెప్పి పెట్టినారు. చాలా సంతోషం. అదేవిధంగా ఈ కంప్లైంట్ పెట్టింది ఎప్పుడు? ఇతను 6:15కు కంప్లైంట్ సంఘటన జరిగిందని చెప్పి ఎస్ఐ గారు పెట్టున్నారు. ఈ పాయింట్ నోట్ చేసుకోవాలి మిత్రులు. అదేవిధంగా మేకల పెద్దయ్య రిజర్వ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు ఏం చేశారంటే, మసీద్ ముందర తానా జంక్షన్ వద్ద అతను బందోబస్తు చేస్తున్నట్లు 6:10 గంటలకు ఈ సంఘటన జరిగిందని చెప్పి ఇతను చెప్తున్నాడు. అంటే నరసింహారెడ్డి గారు ఇచ్చిన కంప్లైంట్లో 6:15 అంటున్నారు, ఈ రిజర్వ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు ఇచ్చిన దాంట్లో 6:10 అంటున్నారు. అతను ఏంటంటే 17 మంది మరియు 500 మంది మీద కేసు పెట్టినారు. దీంట్లో కూడా సేమ్ సెక్షన్లు పెట్టినారు. కానీ ముస్లింలు వచ్చేతలకి ముస్లింల మీద కొద్దిగా ప్రేమ ఎక్కువ కాబట్టి ఏదైనా ముస్లింలకు ఎక్కువ ఇవ్వాలనే భావన ఉంటుంది కాబట్టి దీంట్లో ఏం చేసినారంటే 324/4, 324/4 ఒకటి పెట్టినారు. అదేవిధంగా సెక్షన్ 30 ఆఫ్ పీడీపీ యాక్ట్ పెట్టినారు. ఏంది ఇది? సంఘటన అక్కడ జరిగింది. ఆ సంఘటన ఆల్ ఆఫ్ ఏ సడన్ జరిగింది, అనుకోకుండా జరిగింది. ఎవరు కూడా ప్రీ ప్లాన్గా కానీ జరిగి ఉంటే దానికి బాధ్యులు ఎవరవుతారు? పోలీసు వాళ్ళు అవుతారు. ఇది ప్రీ ప్లాన్గా జరిగిన సంఘటన కాదు. ఇది అక్కడ ఏదో ఒకటి చెయ్యాలని జరిగిన సంఘటన కాదు ఇది. ఆ విధంగా కానీ చెయ్యాలనే ఉద్దేశంతో సంఘటన కానీ జరిగి ఉంటే పోలీసు వ్యవస్థ ఫెయిల్యూర్ అయినట్లు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫెయిల్యూర్ అయినట్లు, అక్కడ ఉన్న పోలీసు వాళ్ళందరూ కూడా ఫెయిల్యూర్ అయినట్లే. ప్రశాంతంగా జరుగుతున్న ర్యాలీలో అక్కడ ఏదో ఒక కారణం చేత ఏదైతే ఆ రాహుకాలము ఏదో వచ్చింది కాబట్టి హిందూ సోదరులు ఏం చేసినారంటే 4:30 బదులు వాళ్ళు 5:30కు 6:30కు బయలుదేరినారు. వాళ్ళ విగ్రహం వచ్చినప్పుడు 10 నిమిషాలు ముస్లిం సోదరులు సమన్వయం కానీ పాటించుంటే ఈ సంఘటన లేదు. లేదా మసీద్ వచ్చింది, మసీద్ల ముందర రంజాన్ నెలలో వాళ్ళు ఏదో ప్రార్థనలు చేసుకుంటున్నారు, మనం ఒక 5 నిమిషాలు గమ్ముగా అయిపోతే బాగుంటుందని హిందూ సోదరులు అనుకుని ఉంటే ఈ సంఘటనే లేదు. అది అటు హిందూ సోదరులలో కానివ్వండి, ఇటు పక్క ముస్లింలలో ఉన్న యువకులు ఏంటంటే వాళ్ళు రెచ్చిపోయి ఈ సినిమాల ప్రభావము, సోషల్ మీడియా ప్రభావము, ఏదైతే గ్లోబల్ ప్రచారం ఏదైతే హిందువులకు ముస్లింలకు విడతీయడానికి జరుగుతున్న గ్లోబల్ ప్రచారం ఉందో దానికి అడిక్ట్ అయిన పిల్లకాయలు కొంతమంది వాళ్ళు చేశారు. వాళ్ళు ఎందుకు ఈ గొడవ చేశారు, ఈ గొడవ జరిగిన దానివల్ల ఎంత నష్టం జరుగుతుంది అనేది వాళ్ళకి తెలియదు. ఈరోజు అమాయకంగా చాలామంది పిల్లకాయలు కడప సెంట్రల్ జైల్లో మగ్గుతున్నారంటే దానికి కారణం ఎవరు? ఖచ్చితంగా స్థానికంగా ఉన్న నాయకులు దానికి కారణం. అది ముస్లిం నాయకులు కానివ్వండి, హిందూ నాయకులు కానివ్వండి. వేరే ఎక్కడ జరగటం లేదా తిరునాళ్ళు? వేరే దగ్గర ఎక్కడ మసీదులు లేవా? ప్రతి దగ్గర తిరునాళ్ళు ఊరేగింపులు వెళ్తున్నాయి. మసీదులు వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఆ ఊరేగింపులకు సంబంధించిన వాళ్ళు ఆ డీజే కానివ్వండి, వాళ్ళ నినాదాలు ఒక 2 నిమిషాలు ఆపేసి వెళ్తారు. లేదా ముస్లింల ఊరేగింపులు జరిగినప్పుడు ఏదైనా దేవస్థానం కానీ వస్తే మేము కూడా నోరు మూసుకొని వెళ్తాము. ఎందుకు ఆ సోదర భావం మాకు కావాలా? ఏదైతే వీరభద్రస్వామి ఊరేగింపు జరిగిందో రాయచోటిలో, ఇది మొదటిసారి కాదు కదా, కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతుంది కదా. అప్పుడు కూడా హిందువులు ఉన్నారు, అప్పుడు కూడా ముస్లింలు ఉన్నారు కదా. తానా సెంటర్ దగ్గర ఉన్న మసీద్ కొత్తది ఏం కాదు, అది చాలా పురాతనమైన మసీదు. కానీ ఇక్కడ దురదృష్టకరం ఏంటంటే ఈ సంఘటన మీద సిబిసిఐడి ఎంక్వైరీ కానీ లేదా జడ్జి గారి చేత విచారణ జరిపించకుండా అన్యాయంగా అక్కడ మళ్ళీ 144 సెక్షన్ అమలు చేశారు. 144 సెక్షన్ 30 తేదీ దాకా అమలు చేశారంటే అంటే ముస్లింలు ఎవరు మసీద్కి వెళ్ళి నమాజ్ చదువుకోవడానికి వీలు లేదా?
దీని మీద పునరాలోచన చేయాల్సిన అవసరం, ఆవశ్యకత జిల్లా ఎస్పీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి ఉంది. అదేవిధంగా ఎవరైతే అక్కడ శాసనసభ్యులు ఉండారో, అదేవిధంగా అక్కడ మంత్రి గారు ఉండారో, రాముడు అన్న గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, రాంప్రసాద్ రెడ్డి గారికి. అయ్యా రాంప్రసాద్ రెడ్డి గారు, మీ తోడు ముస్లింలు నిలబడారు. ముస్లింలు అంటే చాలా ప్రాణం అని చెప్పి మీరు చెప్పి ఉండారు. మీ తండ్రి గారు కానివ్వండి, మీ కుటుంబానికి రాజకీయంగా అందరూ అణగ తొక్కేస్తే మీ తోడు మీ సాటి కులస్తులు కూడా నిలబడలేదు. ఆ రోజు నిలబడింది ముస్లింలు అన్న సంగతి మీరు గుర్తు పెట్టుకోండి. మీరే చాలాసార్లు చెప్పి ఉన్నారు, నాకు ఊపిరి ప్రాణం నా ముస్లిం సోదరులు. మీకోసం ఎంతో మంది ముస్లింలు కేసులు పెట్టించుకున్నారు. మీకోసం గత ప్రభుత్వంతో పోరాటం చేసిన ముస్లింలు ఎంతో మంది ఉన్నారు. అక్కడ ఉన్న ముస్లింలు ఎటువంటి వ్యక్తులు, వాళ్ళు మతోన్మాదులా లేదా మంచి వ్యక్తులు అన్న సంగతి 100% అందరికన్నా ఎక్కువ మీకు తెలుసు. అదేవిధంగా అక్కడ ఉన్న హిందూ సోదరులు కూడా చెడ్డోళ్ళని నేను చెప్పడం లేదు. కానీ ఇటువంటి దురదృష్టకరమైన సంఘటన జరిగినప్పుడు మీకు బాధ్యత ఉంటుంది. మీరు ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని మాట్లాడాలా, మీరు ముఖ్యమంత్రితో మాట్లాడాలా. మాట్లాడేసి ఏదైతే ఈ కేసులు పెట్టారో మానవ తప్పిద కింద ఈ కేసులంతా రద్దు చేసి అక్కడ ఒక ప్రశాంతమైన సస్యశ్యామలమైన వాతావరణాన్ని తీసుకొని రావాలా. రంజాన్ నెల చాలా పవిత్రమైన నెల. ఈ రంజాన్ నెలలో భగవంతుడు అల్లా సుబ్హానహు వ తఆలా మీకు ఒక అవకాశం ఇచ్చినాడు. ఎవరైతే గొడవలు పట్టినారో ఆ హిందువులను, ముస్లింలను అందరినీ కలిపి ఒక ఇఫ్తార్ విందు లాంటిది ఏర్పాటు చేసి వాళ్ళకందరికీ దాంట్లో కలిపేసి సోదర భావానికి భారతదేశంలోనే ఒక చరిత్ర సృష్టించే అవకాశం ఆ భగవంతుడు అల్లా మీకు ఇచ్చుండారు. మంత్రి గారు, మీరు నేనేదో చెప్తున్నానని చెప్పి ఈ చెవితో విని ఈ చెవితో వదిలేబాకండి. ఏదైతే ఈ గొడవ మీద మొత్తం రాష్ట్రం అంతా కాన్సన్ట్రేషన్గా చూస్తుంది, ఏం జరుగుతుంది అక్కడ, మేమేం చేయాలా, మేము ఏ విధమైన ఆందోళనలు చేయాలని చెప్పి. ఇక్కడ ఎవరు ఏం ఆందోళనలు చెయ్యం మేము. మీకు మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. దీని మీద సుప్రీంకోర్టు అడ్వకేట్, మన సుప్రీంకోర్టులో ఉన్న మనీష్ పాండే గారితో మాట్లాడినాను. అతను గౌరవ Supreme Court Bar Association secretary కూడా. ఈ కేసులు మొత్తం పంపించినాను. దీంట్లో ఎన్ని లోపాలు, ఎన్ని లొసుగులు ఉన్నాయో ఇవన్నీ కానీ సుప్రీంకోర్టులో వేస్తే ఖచ్చితంగా వీడియో క్లిప్పింగ్స్ ద్వారా కానీ మనం వేస్తే ఖచ్చితంగా రాష్ట్రం పరువు పోద్ది. మనం ఎక్కడ ఉత్తరప్రదేశ్లో లేము. యోగి పాలనలో కూడా ఇటువంటి సంఘటనలు జరగటం లేదు. ఎస్పీ గారేమో అక్కడ ప్రశాంతత వాతావరణం కావాలంటున్నారు. కానీ కింది స్థాయి అధికారులు ఇండ్లలో నుంచి పిల్లకాయలు ఒక్క పొద్దు తినడానికి, ఒక్క పొద్దు పెట్టుకోవడానికి లేదా నమాజ్కి లేదా బయటికి వస్తే పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొట్టి వాళ్ళకు ఒళ్ళంతా వాతలు.
సీసీ ఫుటేజ్లు అన్ని ఇన్ని వీడియోలు నాకు పంపిస్తున్నారు. కానీ అది అవన్నీ నేను బయట పెట్టి ఇంకా రెచ్చగొట్టడం అనేది కరెక్ట్ కాదు. అక్కడ ముస్లింల మీద ఖచ్చితంగా అన్యాయం జరుగుతుంది, ముస్లింల మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది. ఇక్కడ రాయచోటిలో ఉన్నోళ్ళు గాజులు వేసుకొని ఉన్నారేమో కానీ ముస్లింలు మేమైతే చట్టపరంగా న్యాయపరంగా భారత రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కుల ప్రకారము దాని మీద ఖచ్చితంగా గళం ఎత్తుతాం. అవసరమైతే సుప్రీంకోర్టుకు వెళ్తాం, అవసరమైతే మా మా ప్రాంతాల్లో రోడ్డు మీద ధర్నాలు కూడా చేస్తాం. అక్కడ ఏదో కొంపలు మునిగిపోయే పని ఏం జరగలేదు. రెండు చేతులు కలిస్తేనే శబ్దం వచ్చేది. ఒక చేతి ఎంతసేపు ఊపుకున్నా కానీ రాదు. అది ముస్లింలు కానీ హిందువులు కానీ ఇరు వర్గాల్లో ఉన్న అతి పిల్లకాయలు తల్లిదండ్రుల మాట వినని ఎదవలు చేసిన తప్పు వల్ల ఈరోజు సభ్య సమాజం తలకాయ దించుకునే పరిస్థితి ఉంది. ఈ సంఘటనను ఇంకా మీరు ఆజ్యం పోసి దానికి పెద్ద చలిమంట చేయబాకండి. దాంట్లో కొంతమంది అయితే ఎస్పీ గారి మీద కూడా బ్లేమ్ వేస్తున్నారు. మీరు 5 పూట్ల మైకులు అజాయిస్తారు, వాళ్ళు మసీద్ దగ్గర నినాదం చేస్తే తప్పేముందని ఎస్పీ గారు అన్నారని. ఒక ఐపీఎస్ అధికారి ఇటువంటి మాట మాట్లాడి ఉంటాడని నేను అనుకోవటం లేదు. మసీదులో 5 పూట్ల నమాజ్ చదివేటప్పుడు అజాయిస్తారన్న సంగతి తెలియని పరిస్థితుల్లో హోంగార్డ్ కూడా ఉండడు. ఒక ఐపీఎస్ అధికారికి ఆ సంగతి తెలీదా? వాళ్ళు ఎవరో రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. కానీ ఖచ్చితంగా ఆ సంఘటనను కంట్రోల్ చేయడంలో ఎస్పీ గారు చేసిన దాన్ని మేము నిజంగా హ్యాట్సాప్ చెప్తున్నాం. లేదా అజా ఇవ్వడానికి లేదు, ఆంధ్ర రాష్ట్రంలో ఏ మసీద్లో కూడా అజా ఇవ్వడానికి లేదని ఒక చట్టం తీసుకొని రండి, మసీద్లో అజా ఇవ్వరు. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒక మంచి నాయకులు. 1992లో నేను తెలుగుదేశం పార్టీలో చేరినాను. మీరు ఎటువంటి నాయకులు? మీరు కులాలకు మతాల మధ్య ఏదైనా తారతమ్యం కానీ వస్తే ఉక్కు పాదంతో అణిచివేస్తారన్న వాస్తవం నాకు తెలుసు. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు ఏ విధంగా మీరు మతోన్మాదాన్ని అణగదొక్కినారో, ఏ విధంగా మతోన్మాదులను తరిమి కొట్టినారో అంతా మాకు తెలుసు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు దయచేసి ఏదైతే రాయచోటిలో జరిగిన సంఘటన ఉందో దాని మీద సిట్ విచారణ వేయండి, లేదా సిబిసిఐడికి అప్పచెప్పండి, లేదా ఒక జడ్జి చేత విచారణ చేయించండి. అదేవిధంగా మీరు ఏదైతే ఇన్వెస్టిగేషన్ మీరు చేసుకుంటున్నారో, ఏదైతే మీరు అరెస్ట్ల పర్వం కొనసాగిస్తున్నారో మీ ఇష్టం, అక్కడ ఉన్న అధికారులు చేసుకోండి. కానీ అమాయకుల్ని ఏదైతే మీరు తీసుకొని పోయి 60 మంది ఈరోజు కడప సెంట్రల్ జైల్లో ఉన్నారు, 60 మంది ఉన్నారు. అంటే మసీద్లో ఉన్న ప్రతి ఒక్కరిని తీసుకుని లోపల వేసేస్తారా? లేదా వేసిన వాళ్ళలో ఎంతమంది మైనర్లు ఉన్నారు, ఎంతమంది 18, 19, 20 సంవత్సరాలు, 13, 14 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆ బిడ్డలకు పోలీసులు కొట్టిన ఫోటోలు వచ్చి ఉన్నాయి. వీపులు బద్దలు బద్దలుగా కొట్టి ఉన్నారు, రక్తం వస్తుంది, వీపులు పగిలిపోయి. ఒక పిల్లోళ్ళు, ఇద్దరు ముగ్గురు పిల్లోళ్ళకి నోట్ల నుంచి పళ్ళు ఊడిపోయి ఉన్నాయి.
ఏంది ఇది? ఇవన్నీ తీసుకొని మేము మానవ హక్కుల కమిషన్కి వెళ్ళలేమా? మేము దీన్ని ఇష్యూ చేయాలనుకోవటం లేదు. దయచేసి మన మంత్రి గారు ముఖ్యమంత్రి గారితో చర్చించి, ఎన్ఎండి ఫారూక్ గారు మైనార్టీ మినిస్టర్ ఉన్నారు, మీరందరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కూర్చొని అక్కడ ఉన్న ఇరు వర్గాలను ఒక సామరస్యమైన వాతావరణంలో ఒక ఇఫ్తియారి విందు లాంటిది ఏర్పాటు చేసి అందరినీ కలిపేస్తే మీరు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశానికి ఒక మంచి సందేశం ఇచ్చిన వ్యక్తులు అవుతారు. దయచేసి ఈ అరెస్ట్ల పరంపరను ఆపివేయండి. దయచేసి ఎవరిని అరెస్టులు చేయబాకండి. అదేవిధంగా ఏదైతే 144 సెక్షన్ ఏదైతే అమలు చేస్తున్నారో దాన్ని ఇమ్మీడియట్గా, దాని కరోనాలో కూడా మసీద్లకు వెళ్ళకూడదని చెప్పలేదు, కానీ ఈరోజు పవిత్ర రంజాన్ మాసంలో 144 సెక్షన్ అంటే ముగ్గురు నలుగురు కన్నా ఎక్కువ మంది ఎక్కడ ఉండకూడదు, అంటే ఎవ్వరు మసీద్లకు రాకూడదు, ఇళ్లలోనే కూర్చోవాలనే ముందు చూపుతో ఒక కుట్రపూరితమైన ఆలోచనతో చేసినట్లుంది. కానీ ఈ 144 సెక్షన్ అది కూడా పెద్ద రాత్రులు, తాక్ రాత్రులు అంటారు, ఈ నెల 20 తేదీ నుంచి రంజాన్ పండగ దాకా వస్తాయి. అటువంటి సమయంలో నడవడానికి శక్తి లేనివాడు కూడా నెట్టుడు బండ్లు కూర్చొని మసీదుకి వెళ్తాడు. అటువంటి వ్యక్తులను మీరు ఇది చేస్తున్నారు. అదేవిధంగా ఈ 144 సెక్షన్ని మీరు రద్దు చేయాలని, అదేవిధంగా అక్కడ ఒక ప్రశాంతతమైన వాతావరణాన్ని నెలకొల్పి భారతదేశంలో ఆదర్శంగా నిలవాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.